జీసస్ ఆశీర్వాదం ప్రతిదినం ప్రభు సన్నిధి.
Praise the Lord. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం పిల్లరా. Jesus ఆశీర్వాద మినిస్ట్రీ తరపున మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు, సంతోషకరం. ఈ పూట దేవుని వాగ్దానపు మాటతో మీ ముందుకు రావటం జరిగింది పిల్లరా. ఏమిటి దినం దేవుని వాగ్దానపు మాట అని దేవుని పరిశుద్ధ గ్రంథం మనం చూస్తే చూడండి, నూట ఇరవై ఒకటవ కీర్తనల గ్రంథము ఏడవ వాక్యం చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడింది పిల్లరా, ఏ అపాయమును రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును. ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకల యందు యెహోవా నిన్ను కాపాడును అన్నమాట చదువుతున్నాం పిల్లరా. అతి శ్రేష్టమైన మాటగా ఈ పూట ఈ వాగ్దానపు మాట దేవుడు మనకు దయచేశాడు. ఏమిటి అంటే ఏ అపాయము రాకుండా అన్నాడు కదా. మనం గమనిస్తే అపాయము అనేది మీరు బాగా గమనించండి, ఎటు వల్లనైనా కుటుంబం మీదకి, ఎటు వల్లనైనా ప్రయాణంలో ఉన్న వ్యక్తికి, ఎటు ఎటువైపు నుంచి అయినా పనికి వెళ్తున్న పని చేస్తున్న పరిస్థితులలో కూడా ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. అయితే ప్రభు అంటారు ఒక మాట, ఏ అపాయము నీకు రాదు. రెండోది అంటాడు, నీ ప్రాణమును కాపాడువాడు ఆయనే. దేవునికి స్తోత్రం. అపాయము అనేది మనందరికీ సుపరిచితమే. ఏదైనా ఒక మిస్టేక్ మనం జరిగితే ఖచ్చితంగా అది మన మీద దాడి చేస్తుంది. అయితే ఆ మిస్టేక్ లేదంటే ఆ కొద్ది దాన్ని జరగకుండా కాపాడటమే మహాదేవుని పని అని మనం అనుకుంటుంటాం కదా. వాస్తవానికి అవిజాగ్రత్త వల్ల జరిగే పరిణామాలే అపాయాలు ఎదురవటం. మీరు గమనించండి, కొంచెం సాల్ట్ తక్కువైంది కొంచెం వేయమ్మా అన్నాం అనుకో, వేసే ఆమె చెప్పిన మాట కరెక్ట్గా తీసుకొని కరెక్ట్గా వేస్తే అది సరిపోతుంది. కాస్త తొందరపాటుగాను కాస్త తెలుసులే అన్నట్టుగా వేస్తే అది ఎక్కువ అవుతుంది. అప్పుడు ఏమైందంటే బాగుండేది కాస్త ఏమండి వికారం అయిపోతుంది కదా. అలాగునే బాగా యెహోవా కాపాడును, దేవుడు రక్షించును, దేవుడు భద్రపరచును, నిజమే. అయితే దేవుడు కాపాడతాడన్న ఒక ఉద్దేశంతో నిర్లక్ష్యపు జీవితంలో, నిర్లక్ష్యపు ప్రయాణంలో మనం ఇబ్బందులు పడే అవకాశం ఉంది పిల్లరా. అలా కాకుండా దేవుడు ఉన్నాడు, మనము కూడా భక్తిపూర్వకంగా నిదానించి ఆలోచించి మన ప్రయాణం ఉండాలి, లేదా మన అడుగు ఉండాలి, లేదా మన మాట ఉండాలి, లేదా మన ఉద్దేశం ఉండాలి అన్నది ఆలోచిస్తే అది గొప్ప ఆశీర్వాదకరం. ముఖ్యంగా అది అసలు నెమ్మది.
అపాయాల నుంచి రక్షించి కాపాడేదిగా ఉండుతుంది. హల్లెలూయా. ఎందుకనంటే ఎవరో ఇలా అన్నారట, చేతిలో ఆయుధము నోటిలో మాట దాటితే తిరిగి తీసుకోలేం కదా, మరి అపాయం కూడా శత్రువు మన మీద అలా పొంచుంటాడు మీ మీద అన్నది చాలా జాగ్రత్త. అందుకే అంటాడు, ఏమంటాడండి, చక్కగా అంటాడు చూడు, ఏ అపాయము రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును, ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకల యందు యెహోవా నిన్ను కాపాడును. ఎప్పుడు దేవుడు కాపాడుతూనే ఉంటాడు కదా. మనకు తెలుసు, మన కనురెప్ప మనం మర్చిపోయినా కానీ తన సంప్రదాయాన్ని లేదంటే తన వృత్తిని, తన బాధ్యతను అది ఎప్పుడూ మర్చిపోదు. తన కంటు గుడ్డుని కాపాడే ప్రయత్నమే దానిది. అలాగునే ఎప్పుడూ ప్రభు మనల్ని కాపాడుతూనే ఉన్నాడు. మీరు ఆలోచించండి, తల్లి మరిచినా అన్న పదం మనకు బాగా సుపరిచితమే కదా. అందుకే మనం గుర్తు చేసుకున్నా కాపాడుతాడు, గుర్తు చేసుకోకపోయినా కాపాడుతాడు. కానీ మనమే కాస్త అజాగ్రత్తతో, కాస్త నిర్లక్ష్యంతో, కాస్త అవివేకముతో ఇబ్బంది పడుతుంటాం. ప్రభు అంటారు, నిదానించు, నేను నీకు తోడై ఉన్నాను అని. ఆలోచించాం. ఈ వాగ్దానం వీక్షిస్తూ దూరాన సమీపాన ఉన్న పిల్లరా, ఏ ఏ పరిస్థితులలో ఏమండి ఇబ్బందుల పాలై బాధపడుతున్నావో ఇప్పుడు కూడా ప్రభు నిన్ను కాపాడుతాడు, కాపాడుతూనే ఉన్నాడు. సరే ఆలోచించు, ఆయన హస్తం ఏమాత్రం ఏమండి నిన్ను ఆదరించుటకు, ఓదార్చుటకు, ధైర్యపరచుటకు పురచకాలేదు. మరి మాటలు వీక్షిస్తూ దూరాన సమీపాన ఉన్న పిల్లరా, దేవుని వైపున మన ప్రయాణము నిదానించి ఆచితూచి అడిగేస్తే అందరికీ క్షేమమే. అట్టి కృప ప్రభు దయచేగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడివైన మా తండ్రి, మీకు వందనాలు. అయినా నీ బిడ్డలకు ఏ అపాయము రాదు, నీ ప్రాణము కాపాడువాడు నీ దేవుడని మీరు సెలవిచ్చారు. నాయనా, మేము జాగ్రత్తగా ఉన్నా ఎదుటివారు జాగ్రత్తగా రాగలుగుతారా అని ఆలోచన మాలో బయలుదేరుతూ ఉండగా మీరు అన్నారు, నీ జాగ్రత్తను వహిస్తే ఎదుటివాని ప్రవర్తన వానికి కావలిగాయును అన్నావు ప్రభు. మీకు స్తోత్రాలు. నిజమే, మేము ప్రయాణంలో జాగ్రత్తగా ఉన్నాం, మాటలో జాగ్రత్తగా ఉన్నాం, ప్రవర్తనలో జాగ్రత్తగా ఉన్నాం. కానీ మాకు ఎదురుగా ఉన్నవారు మమ్మల్ని ఇదిపరిచే పరిస్థితుల నుంచి తప్పించి కాపాడి వారికి క్షేమాన్ని ఇవ్వండి. ఈ వాగ్దానం వీక్షించు వారికి క్షేమాన్ని ఇచ్చి నీ ప్రియ పిల్లలందరినీ ఆదరించి మీ నా మహిమ పొందమని పరిశుద్ధుడైన యేసునామంలో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. ఆమేన్. ఆమేన్.